హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు త్వరలో జరగబోయే రైల్వే గ్రూప్ డి పరీక్షల కొరకు గత పరీక్షలలో అడిగిన జనరల్ స్టడీస్ ఓరియంటెడ్లో ఉండే కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. అందులో ముందుగా చూడండి, డెబ్బై ఒకటో ప్రశ్న చూడండి. ఎందుకు ముందుండే ప్రశ్నలు మనం ముందు వీడియోలో చేయడం జరిగినది. ఎవరికైనా ఒకవేళ అవి చూడాలనుకుంటే ముందు వీడియోస్ మీరు ఒకసారి చూడండి. డెబ్బై ఒకటో ప్రశ్న చూడండి. అక్షాంశాలు మరియు రేఖాంశాల గురించి దిగువ ప్రవచనాల్లో సరికానిది ఏది? అక్షాంశాలు మరియు రేఖాంశాల గురించి దిగువ ప్రవచనాల్లో సరికానిది ఏది? చూడండి, అక్షాంశాలు అంటే లాటిట్యూడ్స్, రేఖాంశాలు అంటే లాంగిట్యూడ్స్ ఇంగ్లీష్లో. ప్రవచనాలు మనం చూద్దాం. అక్షాంశాలు ఒకదానితో ఒకటి సమాంతరంగా ఉంటాయి. కరెక్టే. అక్షాంశాలు అనేవి చూడండి, అక్షాంశాలు అనేవి ఇలాగా అడ్డుగా ఉండే వరుసలు కదా, ఒకదానితో ఒకటి సమాంతరంగా ఉంటాయి అక్షాంశాలు అనేవి. అది ఫస్ట్ ప్రవచనం సరైనదే. సరికానిది అడిగాడు మనకి ఇక్కడ, గమనించండి. రెండవది, నూట ఎనభై డిగ్రీల తూర్పు అక్షాంశము మరియు నూట ఎనభై డిగ్రీల పడమర అదే వెస్ట్ అక్షాంశము ఒకే రేఖాంశ రేఖను సూచిస్తాయి. కరెక్టే కదా. నూట ఎనభై డిగ్రీల తూర్పు అక్షాంశము, నూట ఎనభై డిగ్రీల తూర్పు అక్షాంశము, నూట ఎనభై డిగ్రీల ఇక్కడ చూడండి రేఖాంశాల గురించి చెప్పాడు. నూట ఎనభై డిగ్రీల మరియు నూట నూట ఎనభై డిగ్రీల తూర్పు మరియు నూట ఎనభై డిగ్రీల పడమర ఒకే రేఖాంశ రేఖను సూచిస్తాయి. నూట ఎనభై డిగ్రీల తూర్పు రేఖాంశము మరియు నూట ఎనభై డిగ్రీల పడమర రేఖాంశము ఒకే రేఖాంశ రేఖను సూచిస్తాయి. అక్షాంశాలు వచ్చేసరికి మనకి సున్నా డిగ్రీ అక్షాంశం అనున్నది భూమధ్య రేఖ. దానికి పైన ఎన్ని అక్షాంశాలు ఉంటాయి? నార్థన్ లాటిట్యూడ్లో తొంభై ఉంటాయి, అదేవిధంగా సదరన్ లాటిట్యూడ్లో తొంభై అక్షాంశాలు ఉంటాయి. సో మొత్తం కలిపితే మనకు సున్నా డిగ్రీ అక్షాంశము ప్లస్ పైన తొంభై కింద క్రింద తొంభై అక్షాంశాలు మొత్తం కలిపి వన్ ఎయిటీ వన్ అక్షాంశాలు ఉంటాయి. మరి రేఖాంశాల గురించి చూసినట్లయితే సున్నా చూడండి, ఈ సున్నా డిగ్రీ రేఖాంశాన్ని ఏమంటారంటే గ్రీనిచ్ రేఖాంశం అంటారు. సున్నా డిగ్రీ రేఖాంశం అనున్నది గ్రీనిచ్ గ్రీన్విచ్ రేఖాంశం అని అంటాం మనం. మరొకసారి వేస్తాం చూడండి.
ఇది ఈక్వేటర్. దీనికి పైన నైంటీ లాటిట్యూడ్స్ ఉంటాయి, క్రింద నైంటీ లాటిట్యూడ్స్ ఉంటాయి. మొత్తం కలిపితే one eighty latitudes, one eighty one latitudes. అంతవరకు బాగానే ఉంది. మరి రేఖాంశాల గురించి చూద్దాం. ఈ ఈ సున్నా డిగ్రీ రేఖాంశం అనున్నది గ్రీన్విచ్ రేఖాంశం, సున్నా డిగ్రీ. దీనికి తూర్పున వన్ ఎయిటీ ఉంటాయి, తూర్పున వన్ ఎయిటీ, అదేవిధంగా పడమన్న వన్ ఎయిటీ రేఖాంశాలు ఉంటాయి. అయితే ఈ ఆపోజిట్లో ఉండేదాన్ని ఏమంటారంటే చూడండి, ఈ ఈ తూర్పున ఇలా ఉంటాయి కదా రేఖాంశాలన్నీ కూడా ఇలా ఉంటాయి. అదే చెప్తున్నాడు, ఈ వన్ ఎయిటీ డిగ్రీ తూర్పు మరియు వన్ ఎయిటీ డిగ్రీ పడమర ఒకే రేఖాంశ రేఖను సూచిస్తాయి. అది కరెక్టే. నెక్స్ట్ ఆప్షన్ బి అది ఇచ్చాడు. నెక్స్ట్ మూడో ఆప్షన్ చూడండి, అక్షాంశాలు ఎప్పుడు ఒకదానిని కండి ఒకటి ఖండించుకోవు. అక్షాంశాలు ఎప్పుడు కూడా ఒకదాన్ని ఒకటి ఖండించుకోవు, ఎందుకంటే సున్నా డిగ్రీ పైన తొంభై కింద తొంభై, ఏవి కూడా ఒకదాన్ని ఒకటి ఖండించుకోవు, ఎందుకంటే ఒకదాన్ని ఒకటి సమాంతరంగా ఉంటాయి. రేఖాంశాలు ఎప్పుడు ఒకదానిని ఒకటి ఖండించుకోవు, అది తప్పు. ఎందుకంటే రేఖాంశాలు అనేవి చూడండి, భూమధ్య రేఖ దగ్గర మ్యాక్సిమం ఉంటుంది రేఖాంశాలు వచ్చేసరికి. చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనం అక్ష ఇది సున్నా డిగ్రీ అక్షాంశం అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇది సున్నా డిగ్రీ రేఖాంశం అనుకోండి. మిగిలిన రేఖాంశాలు ఎలా ఉంటాయంటే ఈ విధంగా ఉంటాయి. రేఖాంశాలు అన్నీ కూడా నార్థన్ సదరంలో ఖండించుకుంటాయి. చూడండి, ఇక్కడ ఖండించుకుంటున్నాయి. సో ఇక్కడ ఖండించుకోవు అనే ఆప్షన్ ఇచ్చాడు. ఖండించుకోవు అనేది తప్పు, ఖండించుకుంటున్నాయి. రేఖాంశాల తాలూకా డిస్టెన్స్ మీరు చూసినట్లయితే భూమధ్య రేఖ దగ్గర మ్యాక్సిమం ఉంటుంది, ధృవాల వద్ద మినిమం ఉంటుంది. సో ఇవి ఖండించుకుంటాయి. సో సరికానిది అని అడిగాడు కాబట్టి ఇదే మనకు సరికానిది. ఒక్కోసారి సున్నా డిగ్రీ రేఖాంశం అనున్నది ఏ ఏ నగరాన్ని తాకుతూ పోతుంది అని అంటాడు, లండన్ నగరాన్ని తాకుతూ పోతుంది, ఆ విధంగా కూడా అడుగుతుంటాడు. భారతదేశానికి ప్రామాణిక రేఖాంశం ఏది? భారతదేశానికి ప్రామాణిక రేఖాంశం ఏదంటే ఎనభై రెండున్నర డిగ్రీల ఎనభై రెండున్నర డిగ్రీల తూర్పు రేఖాంశం. భారతదేశానికి ప్రామాణిక రేఖాంశం ఏది అంటే eighty two and half east longitude అంటారు. మరి ఈస్ట్ లాంగిట్యూడ్ ఏ ఏ నగరాలను తాకుతుంది అలా కూడా అడుగుతుంటాడు. ఆంధ్రప్రదేశ్ కాకినాడ, నెక్స్ట్ ఛత్తీస్గఢ్ ఒడిశా కోరాపుటు, నెక్స్ట్ ఆ తర్వాత ఛత్తీస్గఢ్ రాయ్పూర్, మధ్యప్రదేశ్ జబల్పూర్, ఉత్తరప్రదేశ్ వారణాసి ఈ నగరాలను తాకుతూ ఉంది, అలా కూడా అడుగుతుంటాడు. రెండు రేఖాంశాల మధ్య ఎంత డిస్టెన్స్ టైం ఉంటుంది అంటే ఫోర్ మినిట్స్ ఉంటుంది, అలా కూడా అడుగుతుంటాడు. చూడండి, రెండు రేఖాంశాల మధ్య రెండు రేఖాంశాల మధ్య ఎంత డిస్టెన్స్ టైం ఉంటుంది అంటే ఫోర్ మినిట్స్, అలా కూడా అడుగుతుంటాడు. ఫర్ ఎగ్జాంపుల్ ఎనభై రెండున్నర డిగ్రీల తూర్పు రేఖాంశం నుండి తూర్పు వైపు వెళ్తే మనకు టైం అనేది ఏ విధంగా ఉంటుంది, పడమర వైపు వెళ్తే ఏ విధంగా ఉంటుంది, అలా కూడా ప్రశ్నలు అడుగుతూ ఉంటాడు. కాబట్టి ఒకసారి చూసుకోండి. దానికి అనుగుణంగా మనం ఫోర్ మినిట్స్ కలుపుకోవడం కానీ, ఎవ్రీ వన్ డిగ్రీ రేఖాంశానికి ఫోర్ మినిట్స్ కలపడం కానీ తీయడం కానీ చేయాలి. నెక్స్ట్ డెబ్బై రెండో ప్రశ్న, దిగువ శ్వాసక్రియ చర్యల్లో దేనికి ఆక్సిజన్ అవసరం అవుతుంది? దిగువ శ్వాసక్రియ చర్యల్లో దేనికి ఆక్సిజన్ అవసరం అవుతుంది? ఆన్సర్ చూడండి, పైరువేట్ను సిఓ టూ మరియు హెచ్ టూ ఓగా మారి మరి చూడండి, పైరువేట్ను పైరువిక్ యాసిడ్ అంటారు కదా, pyruvate C O two H two O మరియు శక్తిగా మార్చేందుకు ఆక్సిజన్ అవసరం అవుతుంది. నెక్స్ట్ డెబ్బై మూడో ప్రశ్న చూడండి, పంతొమ్మిది వందల యాభై ఆరు నుండి జాతీయ ఆదాయము, వినియోగము, పొదుపులు మరియు మూలధన నిర్మాణానికి సంబంధించిన సమాచారంను విడుదల చేసే నోడల్ ఏజెన్సీ ఏది? చూడండి, పంతొమ్మిది వందల యాభై ఆరో సంవత్సరం నుండి జాతీయ ఆదాయము, నేషనల్ ఇన్కమ్ అంటాం, నెక్స్ట్ వినియోగ వ్యయము, పొదుపులు మరియు మూలధన నిర్మాణానికి సంబంధించిన సమాచారాన్ని విడుదల చేసే నోడల్ ఏజెన్సీ ఏది అంటే ఎవరు? సిఎస్ఓ. ఈ దీన్ని అంతటిని కూడా కేంద్ర గణాంకాల శాఖ అంటారు, సెంట్రల్ స్టాటికల్ ఆర్గనైజేషన్ అంటారు. కేంద్ర గణాంకాల శాఖ రిలీజ్ చేస్తుంది. చూడండి, రీజనింగ్ ప్రశ్న ఇచ్చాడు, ఈజీగా ఉంటుంది, ఒకసారి చూడండి. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, దీని కారణంగా పొగ నిండిన గదిలోకి ప్రవేశించినప్పుడు సన్నటి కాంతి పుంజం కూడా కంటికి కనిపిస్తుంది. చూడండి, ఏ కారణం వలన పొగ నిండిన గదిలోకి ప్రవేశించినప్పుడు సన్నటి కాంతి పుంజం కూడా కంటికి కనిపిస్తుంది?
ఏ కారణం అంటే కాంతి యొక్క పరిక్షేపణము అనే లక్షణం వలన, కాంతి యొక్క పరిక్షేపణం అనే లక్షణం వలన పొగ నిండిన గదిలోకి ప్రవేశించినప్పుడు సన్నటి కాంతి పుంజం కూడా కంటికి కనిపిస్తుంది. వక్రీభవనం అనగా రిఫ్రాక్షన్ అంటారు కదా, రిఫ్రాక్షన్. వక్రీభవనం అనగా మనకు బకెట్లో వేసిన కాయిన్ ఉబ్బెత్తుగా కనిపిస్తుంది. ఎందుకు కారణం చేత అంటే వక్రీభవనము. నీటి నీటి తొట్టిలో ఉండే చేపలు పెద్దవిగా కనిపిస్తాయి. ఎందుకు కారణం చేత అంటే వక్రీభవనము. బకెట్లో వేసిన కర్ర వంగినట్లు కనిపిస్తుంది. ఏ కారణము అంటే వక్రీభవనం. ఇలా మనకు అడుగుతుంటారు. మరి రిఫ్ర రిఫ్లెక్షన్ చూడండి, పరావర్తనము, కాంతి పరావర్తనము. కాంతి పరావర్తనంకి ఎగ్జాంపుల్ ఏంటంటే ఏదైనా ఒక తలంపై పడినప్పుడు కాంతి పరావర్తనం చెందడాన్ని మనం ఏమంటామంటే రిఫ్లెక్ట్ అవడాన్ని ఏమంటారంటే పరావర్తనం అంటారు. ఏదైనా ఒక వస్తువుని మనం చూడగలు చూడగలుగుతున్నామంటే కాంతి పరావర్తనం అనే ధర్మం వలన మనం ఆ వస్తువుని చూడగలుగుతున్నాం. నెక్స్ట్ కాంతి విక్షేపణము. కాంతి విక్షేపణం అంటే ఏ ఏదైనా ఒక తలంపై కాంతి పడినప్పుడు అది ఏడు రంగులుగా విడిపోతుంది కదా, విబ్జిఆర్ అంటారు. ఇది కాంతి విక్షేపణం అనే ధర్మం వల్ల జరుగుతుంది. V I B G Y O R, violet, indigo, blue, green, yellow, orange, red. రెడ్కి తరంగ దైర్ఘ్యం ఎక్కువ ఉంటుంది, వేవ్ లెంత్. అందువలన మనం సిగ్నల్స్ లైట్లో వీటిల్లో ఉపయోగిస్తున్నాం. మరి సంపూర్ణ అంతర పరావర్తనం కూడా మనకు ఒక్కొక్కసారి అడుగుతుంటాడు. వజ్రం మెరవడానికి కారణం ఏదంటే కాంతి సంపూర్ణ అంతర పరావర్తనం, టోటల్ ఇంటర్నల్ రిఫ్లెక్షన్ అంటారు. అదేవిధంగా మనకు డైమండ్ వజ్రం మెరవడం కానీ, లేదంటే ఏదైనా సన్లైట్ మనం ఎండ ఎక్కువగా ఉన్న ఉన్నప్పుడు రోడ్డుపై రోడ్డుపై ప్రయాణిస్తున్నప్పుడు దూరంగా ఆయిల్ ఉన్నట్టు కనిపిస్తుంటుంది. ఏ ధర్మం ఏ ధర్మం అంటే సంపూర్ణ అంతర పరావర్తనం, టోటల్ ఇంటర్నల్ రిఫ్లెక్షన్. ఈ ధర్మాల వలన ఇవన్నీ కూడా కాంతి ధర్మాలు, వాటికి రిలేటెడ్గా ప్రశ్న వచ్చే అవకాశం ఉంటుంది. ఒకసారి చూడండి. రెడ్కు వేవ్ లెంత్ ఉంటుంది, వై వైలెట్కు పౌనపుణ్యం ఎక్కువ ఉంటుంది. వీటికి రిలేటెడ్గా కూడా అడుగుతుంటారు చూడండి.
డెబ్బై ఆరో ప్రశ్న చూడండి. విద్యార్థుల తరగతి గదిలో ఫాలో అనేవాడు, ఫాలో ఏదో పేరు ఇచ్చాడు రాము అనుకోండి, ఎగువ నుండి పైనుండి పద్దెనిమిదో ర్యాంకు, దిగువ నుండి నలభై ఐదో ర్యాంకు అయినా ఆ తరగతిలో మొత్తం విద్యార్థుల సంఖ్య ఎంత అంటే ఈ రెండు ప్లస్ చేసి ఫార్టీ ఫైవ్ ప్లస్ చేసి మైనస్ వన్ చేసేయడమే. Sixty three minus one sixty two answer. Next డెబ్బై ఏడో ప్రశ్న, జైన మతంలో జైన్ అనే పదము సంస్కృత పదము జినా నుండి ఉద్భవించినది. దీని అర్థము డాష్ అన్న మానవ అభిరుచులను అధిగమించిన వ్యక్తిని గురించి సూచిస్తుంది. ఏ దేన్ని అధిగమించడం ద్వారా ఈ ఈ యొక్క పదము జైన్ అనే పదం అన అనేది ఉద్భవించిందని చెప్పి మనకు అడగటం జరిగినది. జైన్ అనగా కాంక్వర్, కాంక్వర్ అనగా జయించువాడు అని అర్థం. సో రీజనింగ్, ఆంగ్ల ఆంగ్ల వర్ణమాలలో వెనుకకు మరియు ముందుకు రెండు దిశలుగా అక్షరాల మధ్య ఉన్న, ఇక్కడ వాడు ఒక చిన్న కండిషన్ ఇచ్చాడు, ఆ కండిషన్ మీరు చూస్తే అర్థమవుతుంది, ఒకసారి చూడండి. డెబ్బై తొమ్మిదో ప్రశ్న, దీన్ని సాధించడానికి బల్బ్ ఫిలమెంట్ చాలా సన్నగా మరియు పొడవుగా తయారు చేయబడుతుంది. ఆన్సర్ ఆప్షన్ చూడండి, అధిక వోల్టేజ్, అధిక నిరోధకత, అధిక విద్యుత్తు, అధిక నిరోధం. చూడండి, ఈ యొక్క ఫిలమెంట్ బల్బ్లో ఫిలమెంట్ బల్బ్ బల్బ్లో ఉండే ఫిలమెంట్ ఉంది కదా, ఆ ఫిలమెంట్ యొక్క లక్షణం ఏంటి అని మనకు అడుగుతున్నాడు. బల్బ్లో ఉండే ఫిలమెంట్ యొక్క లక్షణం ఏంటంటే హై రెసిస్టెన్స్ కలిగి ఉండాలి, హై రెసిస్టెన్స్ను కలిగి ఉండాలి. దాన్ని సాధించడానికి ఆ విధంగా ఉంటుంది, సన్నగా మరియు పొడవుగా ఉంటుంది. ఎనభైవ ప్రశ్న, భారతదేశంలో సతత హరిత అరణ్యాలు దిగువ రాష్ట్రాల్లో ఎక్కడ ఉన్నాయి? భారతదేశంలో సతత హరిత అరణ్యాలు దిగువ ఏ రాష్ట్రాల్లో ఉన్నాయి అంటే చూడండి, ఎవర్ గ్రీన్ ఫారెస్ట్. సతత హరిత అరణ్యాలు అంటే ఎవర్ గ్రీన్ ఫారెస్ట్.
ఆప్షన్ చూడండి, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్ డెజర్ట్ ఏరియా, ఉత్తరప్రదేశ్, నెక్స్ట్ గుజరాత్, కేరళ. ఆప్షన్స్ వచ్చేసరికి కేరళ. ఈ యొక్క మలబార్ ఈ అన్ని తీరాల తీరాల్లో మనకు ఈ ఎవర్ గ్రీన్ ఫారెస్ట్లు అనేవి ఉండటం జరిగినది. ముఖ్యంగా వెస్టర్న్ ఘాట్స్, ఈ యొక్క వెస్టర్న్ ఘాట్స్లో ఈ ఎవర్ గ్రీన్ ఫారెస్ట్లు అనేవి ఎక్కువగా ఉన్నాయి. చూడండి, ఇక్కడ ప్రవచనాలు ఇచ్చాడు, ఇవి ఒకసారి చూస్తే ఈజీగానే ఉంటుంది. చూడండి, కంప్యూటర్ ఏది మార్కర్ కాదు, ఇది కంప్యూటరు, ఇది మార్కర్. ఓకే, అన్ని ఎరేజర్లు మార్కర్లు ఇలాగేసుకోండి. ఇది ఎరేజర్, ఎరేజర్ అది. అన్ని పెన్నులు ఎరేజర్లు అంటే అది కూడా ఈ లోన్ వస్తుంది, అన్ని పెన్నులు, ఇది పెన్. సో ఇప్పుడు మనకి ఆప్షన్స్ చూద్దాం. పెన్ ఏది కంప్యూటర్ కాదు, పెన్ ఏది కంప్యూటర్ కాదు, కరెక్టే. కొన్ని ఎరేజర్లు కంప్యూటర్లు, తప్పు. అంటే ఆప్షన్ వన్, ఆప్షన్ వన్ అనేది ఆన్సర్. చూడండి, ఆ విధంగా మీరు డయాగ్రామ్ వేసుకుంటే ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ ఎనభై మూడో ప్రశ్న, నీరు భూగర్భంలోకి ప్రవేశించే ప్రక్రియ ఏది? నీరు భూగర్భంలోకి ప్రవేశించే ప్రక్రియ ఏది అంటే ఆన్సర్ ఇంకుట. నెక్స్ట్ చూడండి, దిగువ ఇచ్చిన పట్టిక నాలుగు గర్భ నిరోధక విధానాలు మరియు వాటి చర్య రకాల గురించి తెలియజేస్తుంది. సరైన జోడీని తెలిపి ఐచ్ఛికం ఏదని చెప్పి మనకు అడగటం జరిగినది. కాపర్ టీ దేనికి ఉపయోగపడుతుంది? ఓరల్ పిల్స్ దేనికి ఉపయోగిస్తారు? కండోమ్ దేనికి ఉపయోగిస్తారు? ట్యూబెక్టమీ దేనికి ఉపయోగిస్తారు అని అదే ట్యూబెక్టమీ ఈ టెర్మినాలజీ ఉపయోగించడం అంటే ఆ టెర్మినాలజీ. ట్యూబెక్టమీ మీకు తెలుసు కదా, ట్యూబెక్టమీ అంటే ట్యూబెక్టమీ, వెసెక్టమీ ఈ టెర్మినాలజీ పైన కూడా చాలాసార్లు గతంలో ప్రశ్న ఇచ్చాడు. మహిళలలో ఈ యొక్క ఫాలోపియన్ నాళాలను కత్తిరించి తదుపరి అండము పిండంగా మారకుండా ఉండేందుకు, అంటే పిల్లలు పుట్టకుండా ఉండే విధంగా చేయడాన్ని ఏమంటారంటే, మనం నార్మల్గా అయితే సర్జరీ చేశారు అని అంటాం కదా. ఈ యొక్క మహిళల్లో పిల్ల ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మహిళలు మన గ్రామీణ ప్రాంతాల్లో చూసుకున్న ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత సర్జ ఆపరేషన్ చేసుకుంటారు కదా, ఇంకా పిల్లలు పుట్టకుండా, దాన్నే ట్యూబెక్టమీ అంటారు. ఎందుకంటే మహిళల్లో ఉండే ట్యూ ఏదైతే ఈ యొక్క ఫాలోపియన్ నా నాళికలను కట్ చేసి సర్జరీ చేస్తారు. ఇంకా అండం అనేది ఫాలోపియన్ నాళాల ద్వారా గర్భాశయంలోకి చేరుతుంది. ఆ వెళ్ళే మార్గాన్ని క్లోజ్ చేయడాన్ని ఏమంటారంటే ట్యూబెక్టమీ అంటారు. సో దాన్ని ఏమంటారు? ప్రివెంట్ ఫెర్టిలైజేషన్, ఫెర్టిలైజేషన్ను ప్రివెంట్ చేయడమే. చూద్దాం కరెక్ట్ టెర్మినాలజీ అదేనా ఇంకేమైనా ఉందా అని చూద్దాం. ఓకే, వీడు చూడండి, egg will not to reach uterus, అదే నేను మీకు చెప్పాను. ట్యూబెక్టమీ అంటే అండం అనేది గర్భాశయంలోకి వెళ్లకుండా మార్గాన్ని మనం, సో ఫస్ట్ ఆప్షన్ ఇది. సో డి వన్ మనకు అర్థమైంది. నెక్స్ట్ కండోమ్, కండోమ్ అనేది ప్రివెంట్ ఫెర్టిలైజేషన్, ఇది ఫెర్టిలైజేషన్ ప్రివెంట్ చేయడానికి ఉపయోగపడుతుంది, అది కరెక్ట్. సో ఈ రెండు మనకు తెలిసాయి, D one C four, D one C four తెలిసాయి అంటే ఎక్కడ ఉంది? డి వన్ రెండు దగ్గరలో ఉంది, సి ఫోర్ రెండు దగ్గరలో ఉంది. Next copper copper T, copper T అనే ట్యా మనకు ట్యాబ్లెట్స్ దేనికంటే prevent to implementation, implementation prevent చేయడానికి ఉపయోగిస్తారు కాపర్ టీ. నెక్స్ట్ చూడండి, కాపర్ టీ అనేది ప్రివెంట్ టు ఫెర్టిలైజేషన్. నెక్స్ట్ ఓరల్ పిల్స్ అనేవి ప్రివెంట్ ఇంప్లిమెంటేషన్. నెక్స్ట్ కండోమ్ అనేది sperm do not to reach cervix, sperm do not to reach cervix condom. Next tubectomy అనేది egg will not to reach uterus, tubectomy egg will not to reach uterus. Condom అనేది egg will not to reach cervix. Copper T అనేది ప్రివెంట్ ఫెర్టిలైజేషన్, ఓరల్ పిల్స్ అనేవి ప్రివెంట్ ఇంప్లిమెంటేషన్. గమనించండి, ఈ టెర్మినాలజీ అడుగుతుంటారు. చూడండి, ఇది బాట్మాస్ రూల్స్లో చేయాల్సి ఉంటుంది. మీకు వేస్తే ఈజీగానే వస్తుంది. ఒకసారి టైం కొంచెం మేనేజ్ చేసుకోవాలి. నెక్స్ట్ రాజీవ్ గాంధీ ఖేల్ రత్న అవార్డును భారత ప్రభుత్వం ఏ సంవత్సరంలో మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్నగా మార్చింది? రాజీవ్ గాంధీ ఖేల్ రత్న అవార్డును భారత ప్రభుత్వం ఏ సంవత్సరంలో మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డుగా మార్చింది? Answer two thousand twenty one. అంటే అప్పటి యూపీఏ గవర్నమెంట్ కాలంలో లేదా కాంగ్రెస్ గవర్నమెంట్ కాలంలో ఈ రాజీవ్ గాంధీ గారి పేరు మీదుగా ఈ ఖేల్ రత్న అవార్డు ఇంట్రడ్యూస్ చేశారు. ఆ తర్వాత ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అతని పేరు మారుస్తూ ప్రభుత్వాలు మారినప్పుడు ఈ యొక్క అవార్డులు లేదా పథకాల పేర్లు సాధారణంగా మారుతూ ఉంటాయి. దానిలో భాగంగానే మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డుగా మార్చడం జరిగినది. నెక్స్ట్ ఎనభై ఏడో ప్రశ్న, శ్వాసకోశ వ్యవస్థలోని ఏ భాగము వాయు మార్గం కుప్పకూలకుండా నిరోధిస్తుంది? శ్వాసకోశ వ్యవస్థలోని ఏ భాగము వాయు మార్గం కుప్పకూలకుండా నిరోధిస్తుంది? ఆన్సర్ మృదులాస్థి యొక్క వలయాలు. చూడండి, ప్యూర్ మ్యాథ్స్లో సమీకరణం ఇచ్చారు, దానికి సమానమైనది ఏదని చెప్పి మనకు అడగటం జరిగింది. రసాయన చూడండి, కెమిస్ట్రీ నుండి వియోగ చర్యల గురించి ఇచ్చాడు, ఒకసారి చూడండి.
నెక్స్ట్ తొంభై ఏడో ప్రశ్న, ఏ రాష్ట్రంలో చెలోలోకు అనే పండుగను నిర్వహిస్తారు? ఏ రాష్ట్రంలో చెలోలోకు అనే పండుగను నిర్వహిస్తారు? Answer Arunachal Pradesh. Thank you friends, thank you, thank you to all. మన యొక్క ఛానల్ మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you friends, thank you, thank you to all, thank you very much.